సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం భవిత జూనియర్ కళాశాలలో జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలు, రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం, ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కళాశాల కరస్పాండెంట్ బాలరాజ్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పట్టణ సిఐ మహేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తే ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు. వాహనాలు నడిపే ఖచ్చితంగా లైసెన్స్ కలిగి ఉండాలని, ద్విచక్ర వాహనదారులపై ఇద్దరికంటే రిపీట్ ద్విచక్ర వాహనాలపై ఇద్దరికంటే ఎక్కువ మంది ప్రయాణం చేయరాదని, ఆ ఇద్దరు కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించాలని, అప్పుడే ప్రమాదాన్ని పూర్తిగా నివారించవచ్చని తెలిపారు. అదేవిధంగా మద్యపానం సేవించి వాహనాలను నడపరాదని, ట్రాఫిక్ సిగ్నల్ని ఖచ్చితంగా పాటించి ద్విచక్ర వాహనాలపై ప్రయాణం చేయరాదని, ట్రాఫిక్ నిబంధనలను పాటించకుండా వాహనాలను నడిపితే మరణాలు సంభవించడమే కాకుండా సంబంధిత కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని దానిని గుర్తుంచుకొని ప్రధానంగా యువత, విద్యార్థులు రహదారి నిబంధనలు పాటిస్తూ వాహనాలను నడపాలని తెలిపారు.
సురక్షితంగా ప్రయాణం చేయడానికి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
ఒక మార్పు అనేది రావాలి. ఉం? మార్పు అంటే మిమ్మల్ని కూడా కాదు కానీ ఇంటి వాళ్ళకి చెప్పి వాళ్ళకి అట్లీస్ట్ ఆ ఫ్యామిలీ దాని గురించి దీని ఇంపార్టెన్స్ చెప్పి ఎవరింట్లో ఎవరికి ప్రతి ఇంట్లో బండి ఉంది, టూ వీలర్. ప్రతి ఇంట్లో టూ వీలర్తో పాటు హెల్మెట్ ఉండాలి, ఓకేనా? దాని ఉపయోగం అనేది మనకు చెప్పి రాదు, కానీ దాని విలువ అనేది అంత ఉంటుంది అది. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు ఆ హెల్మెట్ మీరైనా సరే ఇన్సూరెన్స్ ఇవ్వాలి బండి, రైట్? అందరూ కూడా నిల్చోండి. ప్రిన్సిపల్ గారికి, రాజు గారికి, అట్లనే మా తోటి ఆఫీసర్లకి అందరికీ పేరు పేరున నా హృదయ కృతజ్ఞతలు. మళ్ళా ముఖ్యంగా ఒకటేంటంటే సీనియర్ ఇంటర్స్ ఎవరైతే పిల్లలు ఉన్నారో సీనియర్ ఇంటర్స్ అయిపోగానే ఇప్పుడు మా పోలీస్ స్టేషన్కి ఆల్మోస్ట్ నా దగ్గరికి ఇరవై మూడు మంది న్యూ పీసీస్ అంటే ఉమెన్ పీసీస్ ఒక తొమ్మిది మంది, మెన్ ఒక మిగతా వాళ్ళు వచ్చారు. వాళ్ళు just inter qualified, degree first year second year వాళ్ళు చదివిన వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. ఉంటే ఇంకా అవసరం ఉంటే బండి సీజ్ చేసి లోపటేస్తాం. దాన్ని విన్న తర్వాత కూడా చేస్తే దాన్ని ఇంకా డబ్బులు చేస్తాం మేము. కాబట్టి దీన్ని అందరు కూడా ఎడ్యుకేట్ కావండి, మా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కండి, రాయండి. ఇప్పుడు వచ్చే ఎగ్జామ్స్ కూడా అందరికీ కూడా ఇంటర్ రాబోయే exams final exams wish all the best. మంచిగా.